ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి గనక కీడుకు ప్రతికీడైనను దూషణకు ప్రతిదూషణ అయినను చేయక దీవించుడి అన్నాడు. మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయము 9వ వచనంలో పరిశుద్ధాత్మ దేవుడు ఈ విధంగా సెలవిచ్చాడు. ఆశీర్వాదమునకు వారసులగుటకు పిలువబడితిమి. సర్వ సృష్టిలో ఉన్నటువంటి మానవులందరినీ మన ప్రభు పిలుస్తాడు, పిలుస్తున్నాడు, పిలిచాడు, పిలుస్తున్నాడు. పిలిచిన వారందరినీ కూడా, పిలువబడిన మనందరినీ కూడా, మన పూర్వము, మనల్ని, మన తర్వాత సమస్తాన్ని పిలువబడిన ప్రతి వాడు, ఆయన చేత పిలుచుకొనబడిన ప్రతి వాడు దేనికి పిలువబడ్డాడో ఆశీర్వాదమునకు వారసులగుటకై సర్వోన్నతుడైన దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారితో సహవాసం చేయడానికి పిలువబడిన వారందరూ ఎలా ఉండాలట? కీడుకు ప్రతి కీడు. ఎవడైనా కీడు చేస్తే కీడుకు ప్రతి కీడు చేసేదని అనుకునవద్దు, యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండమన్నాడు. వాడు నాకు కీడు చేసిండు, వాడు నాకు హాని చేసిండు, తిరిగి నేను అదే విధంగా చేయాలి అనుకోవద్దు. దేవుని కొరకు కనిపెట్టుకొని ఉండు, దేవుని సన్నిధిలో నిలిచి దీన మనస్కులై నిలిచి ఉండండి, ఆయన చూసుకుంటాడు సమస్తం. అంతేకాకుండా కీడు చేయ పన్నాగాలు పన్నువానికి తంటాల మారి అనే పేరు పెట్టబడును అన్నాడు సామెతల గ్రంథంలో. ఎవడైతే కీడైపోయినాక కీడు, కీడైపోయినాక తన పొరుగు వారికి ఇదే పన్నాగాలు పండితే వానికి దేవుడు ఏమంటే ఒరి తుంటరి నక్క అని పిలుస్తాడు, అంతే. తంటాల మారి అని పిలుస్తాడు దేవుడు, వానికి పెట్టిన పేరు అది. అందుకే కీడు చేయ పన్నాగాలు పన్నకండి, ఎవరికైనా మేలు చేయడానికి ప్రయత్నించండి. మరణించేంత మటుకు పొరుగు వానికి మేలే చేయండి, కానీ కీడు ఎంత మాత్రం చేయకూడదు. కీడు చేస్తే కీడు చేసుకుంటూ వెళ్ళు, నిన్ను దేవుడు చివరికి ఏమంటాడు, ఒరే తంటాల మారి ట్రారా అని సంబోధిస్తాడు. అందుకే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎవడు ఎవరిని కీడు చేయవద్దు. యోసేపుకు తన సహోదరులు అన్నదమ్ములు అంతగా కీడు చేశారు, అయినప్పటికీ వారు ఆయన చేతికి చిక్కారు, ఆయన పాదముల దగ్గర సాగిలపడ్డారు. అయినప్పటికీ వారికి కీడు ఆయన ప్రతికీడు చేయలేదు. మీరు నాకు కీడు చేయని ఉద్దేశించి తిరిగాని దేవుడు సమస్తము మేలు కలుగుటకై ఆజ్ఞాపించను, నాకు దేవుడు మేలు కలుగజేసిన అన్నాడు. అంటే పొరుగు వారందరూ మనకు కీడు చేద్దామని చూస్తారు, కానీ దేవుడు దాన్ని సమస్తం మేలుగా మారుస్తాడు. అందుకే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీరు కూడా ఎవరికి కీడు చేయకండి. ఎవడైనా కీడు చేస్తే వానికి తిరుగు కీడు చేయకండి. పొరుగువారు మనవారే కానీ పొరుగువాడే కానీ శత్రువుగా పరిగణించి ఎవడైనా మనకు కీడు చేద్దామంటే ఆ కీడును దేవుడు మనకు మేలుగానే మారుస్తాడు. అందుకే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇంకా ఏమన్నాడు, దూషణకు ప్రతి దూషణ చేయకన్నాడు. తిడితే మరీ తిట్టకూడదు. వానికి మనకు తేడా ఏమున్నది, వాడు తిడతాడు, మనం తిడతాము, రోడ్డు మీద పడి బూతులు మాట్లాడడం తప్ప ఏమీ లేదు. అన్య జనుల మధ్యలో దేవుని నామం అవమానపరచడం తప్ప వేరే ఏం లేదు. పిలువబడిన ప్రతి వాడు, దావీదు the king of Israel and second king of Israel and ఇజ్రాయెల్కు రెండవ రాజు అయినప్పటికీ సౌలు కుటుంబీకుడు ఒకడు షిమీ అనేటువంటి వాడు ఆయన వెనువెంట నడుచుచు ప్రక్కన వెలుచు నరహంతకుడా దుర్మార్గుడా చీపో చీపో అని అన్నప్పటికీ పక్కన ఉన్న అంగరక్షకనే సైనికులు ఒక్క మాట సెలవి రాజా వాడిని వేసిస్తానన్నారు. అయినప్పటికీ తిట్టని రాజు, ఒక రాజుకున్నటువంటి తగ్గింపు మనస్సు, ఒక రాజుకున్నటువంటి దీనమైన మనస్సు, ఒక రాజు ఏం చేస్తున్నాడు? దూషణకు ప్రతిదూషణ చేయక నిలిచిన తిట్టని దేవుడు వానికి ఆజ్ఞ ఇచ్చాడు, తిడుతున్నాడు, తిట్టని అన్నాడు. ఇది గొప్ప వానికి ఉండేటువంటి లక్షణం, గొప్ప మనసు ఉన్నటువంటి వాళ్ళకు ఉండేటువంటి లక్షణం. ఇలాంటి వాడిని దేవుడు హెచ్చించి సింహాసనాలను ఇస్తాడు. అందుకే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనందరం ఎందుకు పిలువబడ్డాము? కీడుకు ప్రతి కీడు చేయడానికి కాదు, దూషణకు ప్రతి దూషణ చేయడానికి కాదు, ప్రతిదాడి చేయడానికి కాదు, ఎదురుదాడి చేయడానికి కాదు. అవన్నీ మానుకొని దీవించడానికి. ఈ దీవించడం ఎలా దీవించాలి? హృదయపూర్వకంగా దీవించాలి. వానికి ఏదో కావాలి, వీనికి ఏదో కావాలని కాదు, హృదయపూర్వకంగా దేవా నేరం వారి మీద మోపకు, వారు తెలియక. స్టెఫెన్ ఏమని ప్రార్థించారు? రాళ్ళతో కొట్టినప్పుడు తండ్రి వారి మీద ఈ నేరము మోపకు అన్నాడు. యాజ్ టీజ్గా అదే మనస్సు కలిగి మనం ప్రార్థించాలి. అందుకే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఎందుకు ఎవరి మాట ఆశీర్వాదమునకు వారసులగుటకు పిలువబడితే కాబట్టి ఇవి చేయాలి. ఇలా చేస్తేనే దేవుని పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదం మన వెంట నిలిచి ఉంటుంది. ఇలాంటి పనులు చేస్తూ దేవుని మనస్సు కలిగి ముందుకు సాగండి. దేవుని యొక్క మహోన్నతమైన కృప మనందరికీ తోడై నడిపించునుగాక. Amen, amen, amen.